Hi guys, welcome to my channel. ఇక్కడ వచ్చేసి ఇది వచ్చేసి స్వర్ణాల చెరువు అంటారు. అదే నెల్లూరు రొట్టెల పండుగ చేస్తారు కదా ఫ్రెండ్స్. ఇది ఇది అయితే ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ ముందుగా ఇక్కడ రొట్టెలను అయితే తీసుకొని తర్వాత దర్గాలోకి వెళ్తారు. దర్గా అయితే చూసేద్దాం, వచ్చేయండి. ఇదిగోండి దర్గా యొక్క ఎంట్రన్స్ ఈ విధంగా ఉంటుంది. అసలు బారా షహీద్ దర్గా అంటారు. బారా అంటే పన్నెండు, షహీద్ అంటే చనిపోయిన వాళ్ళని అక్కడ ఉంచుతారు కాబట్టి చనిపోయిన వాళ్ళని షహీద్ అంటారు. పన్నెండు మంది అక్కడ చనిపోయి ఉంటారు కాబట్టి ఆ దర్గాకి బారా షహీద్ అనే పేరైతే వస్తుంది. ఇది చాలా ఫేమస్ టెంపుల్. ఇక్కడ మనం ఏదన్నా అనుకున్నా కానీ చాలా బాగా జరుగుతుంది. అండ్ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వచ్చేసి మనం అనుకున్న పని అయిన వెంటనే ఆ మనం తిన్న రొట్టెలు ఉంటాయి కదా, వాటిని అయితే వదిలిపెట్టడానికి వస్తారు. ముందుగా మనం ఇందాక చూసాం కదా, అక్కడ రొట్టెలను అయితే తీసుకొని అక్కడ స్నానం చేసేసి రొట్టెలను అయితే తీసుకొని మళ్ళీ వచ్చి దర్గాని అయితే విజిట్ చేస్తారు. నేనైతే మొహ ఇది మొహరం నెలలో అయితే చాలా బాగా సెలబ్రేట్ చేస్తారనమాట. ఇది ఇయర్లీ వన్స్ జరుగుతుంది ఇక్కడ. ఇదిగోండి ఈ విధంగా ఇక్కడ టోకెన్స్ ఇచ్చి లడ్లు లడ్డు ప్రసాదం అయితే ఇక్కడ ఇస్తున్నారనమాట. ఈ విధంగా తీసుకొని చాలా రష్ ఉంది. నేను వెళ్ళినప్పుడు ఒకరికొకరు తోపులాట అలా జరుగుతూ ఉందన్నమాట. కానీ వెళ్ళడానికి మనం చూడడానికి వెళ్ళాం కదా, ఎంత ఇది ఉన్నా కానీ క్లియర్గా చూసేసి అయితే వచ్చేస్తాం. ఇదిగోండి షహీద్ అంటే ఇవే. ఇక్కడ చనిపోయిన వాళ్ళని ఈ విధంగా సమాధులుగా కట్టి ఈ విధంగా ఉంచుతారనమాట. వీటికే మనం పూలు, గంధం, అగరబత్తులు ఇస్తూ ఉంటాము, అగరబత్తులు సమర్పిస్తూ ఉంటాం అన్నమాట. ఈ విధంగా దీని చుట్టూ మనం పూలు అవి చల్లేసేసి ఇక్కడ కొంచెం మొక్కుకొనేసి మనమైతే ఈ దర్గాలో అయితే చూసేసి వచ్చేస్తామన్నమాట. కానుకలు ఇచ్చేవాళ్ళు కానుకలు ఇస్తూ ఉంటారు. అగరబత్తులు, గులాబీలు ఎక్కువగా పెడతారనమాట. ముందుగా మనం అక్కడ రొట్టెల్ని తినేసి తర్వాత ఇక్కడికి వచ్చేసి కొబ్బరికాయ కొట్టేసుకొని ఈ విధంగా మనం దర్గానైతే చూసేసి వచ్చామన్నమాట. నేను వెళ్ళినప్పుడు అయితే ఫుల్ రష్ ఉందన్నమాట. మేము మొహరం నెలలో సెకండ్ డే వెళ్ళామన్నమాట. ఈ రొట్టెల చెరువు జరుగుతున్నప్పుడు ఇదిగోండి ఇది దర్గా యొక్క విజిట్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ నేను చెప్పాను కదా, ఇక్కడ ఫస్ట్ ఇక్కడ స్నానం చేయాలన్నమాట. ఇక్కడ చేసేసి ఇక్కడ మనకు కావాలనుకున్న రొట్టె, పెళ్లి రొట్టె కానివ్వండి, ఉద్యోగం రొట్టె కానివ్వండి, వ్యాపారం రొట్టె కానివ్వండి, సంతానం రొట్టె కానివ్వండి, ఏదైతే మనం కావాలనుకొని వెళ్ళామో ఆ రొట్టెని ఇక్కడ తీసేసుకొని ఇక్కడ తినేసి మనం ఈ నీళ్ళల్లోనే స్నానం చేసేసి ఇక్కడ రొట్టె తినేసేసి మనం తర్వాత దర్గా దగ్గరికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. అసలు రొట్టెలను ఎలా తీసుకోవాలో చూడాలనుకుంటే నా లాంగ్ వీడియోని అయితే విజిట్ చేసేయండి.